Then ఏదైనా ఛాలెంజెస్ ఉంటే challenges. That's how the structure of the review.
Hello.
700 meters కాదు, ఎంత, ఎన్ని బిల్డింగ్స్ ఎఫెక్ట్ అవుతున్నాయి, తర్వాత ఓపెన్ ఏరియాస్ ఉన్నాయా లేకపోతే ఇది ఓన్లీ స్ట్రక్చర్స్, బిల్డప్ ఏరియా.
మొత్తం బిల్టప్ ఏరియానే సార్.
మీరు పని చేయండి, మీరు మీటింగ్ అయిపోయిన తర్వాత మీరు ఆర్డీఓ తోటి కమిషనర్ గారితో కూర్చొని ఫస్ట్ నోటిఫై చేయండి. నోటిఫై చేసిన తర్వాత కమిషనర్ గారు మీరు for the EDR, మన EDR bonds, then balance road you are promising 15th November. Not that internal గా వెళ్ళే రోడ్ కాకుండా మెయిన్ రోడ్ మీరు 15th నవంబర్కి ఇస్తాం, అంతేనా? Then ఇక్కడ ల్యాండ్ ఎక్విజిషన్ పూర్తవ్వాలి. Start working aggressive way చేసి ఇస్తాడు. 100% నోట్ చేసుకుంటున్నారు ఈరోజు. 2 మంత్స్ అంటే ఎప్పుడు పూర్తి చేస్తారు? Give me the date.
November 15 sir. November 15 sir.
November 15. Okay.
Non performing కింద డిలీట్ చేసి లోకల్ కాంట్రాక్టర్కి ఎవరికన్నా కార్పొరేషన్ డబ్బులు కావు, అది కార్పొరేషన్ పరిధిలో ఉంది, కార్పొరేషన్ కానీ లేక కలెక్టర్ గారి దగ్గర నుంచి కానీ ఫండ్ తీసుకొని అది చేయమని చెప్పిన, అది చాలా రోజుల నుంచి డిమాండ్ ఉంది, చాలా హారిబుల్గా ఉంది. దానికి సంబంధించిన కార్పొరేటర్ కూడా దాన్ని రిప్రజెంట్ చేస్తానికి వచ్చాడు ఇక్కడికి. అది డిలీట్ చేసే పవర్ ఎస్సీ గారికి ఉంది, దాన్ని ఎండి గారికి పంపించి డిలీట్ చేయాల్సినంత అవసరం లేదు. Agreement specifically mentions that.
ఎన్ని మీటర్లు వస్తుంది? 800 meters.
Value చెప్పు.
Value 1 crore. So అంతవరకు మీరు 66 కింద మీరు నోటీస్
సెప్టెంబర్ ఆఖరికి ఆ బ్రిడ్జ్ వరకు పూర్తి చేయమని చెప్పండి సార్. సెప్టెంబర్ ఆఖరి చేయండి. అవతల ల్యాండ్ అక్విజిషన్ ఇష్యూ అనేది ఇమీడియట్ గా కమిషనర్ గారు, ఆర్ఎండ్బి వాళ్ళు ఇద్దరు ఒక టైం లైన్స్ పెట్టుకొని దాన్ని పూర్తి చేస్తే డిస్మాంట్లింగ్ స్టార్ట్ చేస్తారు.
ఇచ్చాయా?
ఇష్యూస్ పెద్దగా ఏం లేవు సార్. అక్కడక్కడ రష్ వస్తుంది సార్ కాన్స్టిట్యూన్సీలో. వచ్చినప్పుడు దాన్ని మానిటర్ చేసుకొని బస్సులు అడిషనల్గా ప్లాన్ చేస్తాం సార్.
ఎంఎస్ కొట్టాల తీసుకుంటే అక్కడ కూడా దాదాపు 800 మంది అట్లా ఉంటారు. ఎంఎస్ కొట్టాల నుంచి కంప్లీట్గా ఇంటీరియర్, అక్కడి నుంచి కూడా బస్సులు రాలేదు మనకి. ఇప్పుడు మనం ఏంటంటే అర్బన్, ఇది మనకి అర్బన్ అంటే ఆడపిల్లలు కానీ వీళ్ళు కానీ వచ్చి ఇక్కడ పని చేసుకొని వెళ్తూ ఉంటారు. హాస్పిటల్స్ కానీ షాపింగ్ మాల్స్లో కానీ వాళ్ళకి రావడము ఇబ్బందిగా ఉంది, నైట్ టైం వెళ్ళడము ఇబ్బందిగా ఉంది. దీనివల్ల ఇప్పుడు ఏదన్నా జరగరాని ఏదన్నా జరిగితే కూడా ఈ మగపిల్లలతో అటకాయించి అయితే కూడా ఇబ్బందిగా ఉంది. అందుకని మనం ఏం ప్రపోజల్ పెట్టాం, మనం గెలవంగానే దాదాపు ఈ లెటర్ కూడా నేను పంపించాను మీకు.
నాకు ఐడియా ఉంది.
ఈ ఏరియాలన్నీ కలుపుకుంటూ సిటీలో కొన్ని ఏరియాలు కలుపుకుంటూ రిమ్స్కి మన మెయిన్ పర్పస్ ఏంటంటే రిమ్స్కి పేషెంట్ని పెంచాలా అని చెప్పేసి. సో దానికోసమని దీన్ని పెట్టాము. దాని గురించే నేను అడుగుతా ఉన్నాను, ఎందుకంటే ఇది అర్బన్ అయిపోయింది, చాలా పావర్టీ లైన్ ఎక్కువగా ఉంది. సో దీనికోసమని అడుగుతా ఉన్నానండి.
ఏదైనా నియర్ బై రూరల్ సెంటర్ని కనెక్ట్ చేస్తూ పెట్టండి సర్వీసెస్.
అట్లా పెట్టేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ మైదుకూరు ఉందనుకో, మైదుకూరు టు రిమ్స్
అంటే బస్ స్టాండ్ నుంచి డైరెక్ట్గా మైదుకూరు కాకుండా బస్ స్టాండ్ నుంచి సే కొట్టాల, రిమ్స్, తర్వాత ఈ ఏరియాస్ని కనెక్ట్ చేసుకుంటూ మైదుకూరు వెళ్ళే బస్సు అట్లా అట్లా సర్వీస్ని అట్లా రీరూట్ చేయొచ్చు కదా.
సార్. సార్, ఒకసారి పరిశీలి ఒకసారి.
ఆ? అట్లానే వచ్చేటప్పుడు కూడా కొన్ని బస్సెస్ డైరెక్ట్గా వస్తాయి, కొన్ని బస్సెస్ వయా ఈ రూట్లో వస్తాయి.
యాక్చువల్గా ఈ బస్సు ఇంతకుముందు
అమలాపురం వెళ్ళే వాళ్ళకి మీకు ఒక 10 నిమిషాలు, 20 నిమిషాలు ఎక్స్ట్రా టైం పట్టవచ్చు. బట్ ఉన్నటువంటి సర్వీసెస్లో 1 or 2 సర్వీసెస్ని ఈ నా regular sanitation, cleanliness of the bus stand and the buses has to be improved. Kadapa సర్వేలో it has come down.
Sir.
ఇంకొకటండి, రిపీటెడ్గా ఈ మీరు రెంటల్ ప్రాపర్టీస్ కింద ఇచ్చినారు బస్ స్టాండ్ ప్రాపర్టీస్ని, దాని రెన్యువల్ సంగతి ఏంటి? రిపీటెడ్గా కంప్లైంట్స్ వస్తున్నాయి, గ్రీవెన్సెస్లో వస్తాయి.
సార్ ఆ టైంలో కమిషనర్ గారు అలాంటి అడ్రస్ ఏరియాలో కరెంట్లీ ఏం వెళ్ళట్లేదు కానీ బట్ అలా వస్తే మనకి కొంచెం యూజ్ అవుతుంది అనేది రిక్వైర్మెంట్ సార్. అదే సార్, చేయట్లేదు సార్ అలా.
మీకు ఎంత ఉంది?
బోర్డు ఎండి గారు వచ్చి ఏదన్నా పర్మిషన్ కావాలి.
ఏంటి ఇష్యూ ఏంటి?
అంటే మా యొక్క స్థలంలో సబ్స్టేషన్.
ఒక నిమిషం, ఒక నిమిషం. మీరు పర్మిషను మీరు ఆల్రెడీ పంపించామంటున్నారు. You circulate the file again to me. I will write it your letter to your MD గారు and I will speak to him also, so that you will get the permission, they will establish it. Simple.
We పాజిటివ్గా.